Hi friends, welcome to my wildlife agriculture YouTube channel. Friends, మీరు కనుక ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా పక్కన ఉన్న గంటను కూడా ఆన్లో పెట్టండి. వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మనం ఈ వీడియోలో వరిలో ఎర్ర తెగులు లేదా పాముపొడ తెగులు లేదా కుంకుమ తెగులు, ఈ తెగుళ్ళ నివారణ కోసం స్ప్రే చేసుకునే మందులు ఏమిటి, నేనేమి స్ప్రే చేస్తున్నాననే విషయం గురించి తెలుసుకుందాము. ఈ తెగులు నివారణ కోసము, అదేవిధంగా వరిలో చిగురు రావడానికి, పురుగు కంట్రోల్ అవ్వడానికి మరియు దోమ, పచ్చదోమ కంట్రోల్ అవ్వడానికి ఈ స్ప్రే చేస్తున్నాను. అందులో తెగులు నివారణ కోసం వచ్చేసి డవ్ ఆగ్రో సైన్స్కు సంబంధించినటువంటి, అనగా Dow agro science కంపెనీకి చెందిన భీము. ఇందులో tricyclozole 75% WP రూపంలో ఉంటుంది. దీన్ని ఎకరానికి 100 గ్రాముల చొప్పున ఉపయోగించాలి. 100 గ్రాములు దీని ధర 200 రూపాయల నుండి 250 రూపాయల మధ్యలో ఉండవచ్చు. అంటే ప్రాంతాన్ని బట్టి ధర ఉంటుంది, ఇది తెలిసిన విషయమే. ఈ తెగుళ్ళ నివారణ కోసం ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఒకవేళ మీకు తెగులు తీవ్రత ఎక్కువగా ఉన్నట్లయితే దీన్ని 150 గ్రాములుగా చేసుకొని స్ప్రే చేసుకోండి, తెగులు తొందరగా కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా పురుగు నివారణ, చిగురు రావడానికి, మెతకదనం రావడం కోసము monocrotopose 36% SL అనే మందుని, అదేవిధంగా తెల్లదోమ, పచ్చదోమ, రసం పీల్చు కీటకాల నివారణ కోసము acephate 75% sp అనే ఈ మందుని ఉపయోగిస్తున్నాను, అంటే స్ప్రే చేస్తున్నాను. ఇవి నాకు పడినటువంటి బిల్లు ఇది. అయితే వీటి మూడుని కలిపి స్ప్రే చేసుకోవచ్చా చేయకూడదా అనే విషయం గురించి, అంటే ఇవి మూడు కంఫర్టబుల్గానే కలుస్తాయి. ఈ మూడింటిని కలిపి స్ప్రే చేసుకోండి, రిజల్ట్ అనేది బాగుంటుంది. Thank you friends.